Hi friends, welcome to MeeAdvocateRavieendranath. ఇటీవల కాలంలో ఆడపిల్లలకి ఆస్తి హక్కులు వచ్చిన తర్వాత లేదా ఇతరత్రా కొన్ని కేసుల విషయంలో ఎప్పుడో మన పూర్వీకుల ఆస్తి బదలాయింపులు జరిగిన తర్వాత కొన్ని లావాదేవీలు జరిగిపోయింటే కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా జరిగిపోతుంటాయి. కానీ తరువాత మా తాతగారి ఆస్తిలో నాకు వాటా ఉందనో లేకపోతే మా ముత్తాతగారి ఆస్తిలో నాకు కూడా వాటా వస్తుందనో ఇటీవల కాలంలో కేసులు వేయడం సర్వసాధారణం అయిపోయింది. దీనికి కొంతమంది ఆ పాత కేసులను కూడా కేసులు ఉన్నాయన్నట్టుగా చేస్తూ వెళ్తుంటారు. అయితే దీని మీద రీసెంట్గా మన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ గారు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు చాలా కేసులకి ఒక పెద్ద పెట్టుగా ఉంటుందని చెప్పొచ్చు నేను. ఎందుకంటే ఈ కేసు మీద ఏం జరిగిందంటే, ఒక కేసు ఇది మహేశ్వరం మండలంలో 68 ఎకరాలకు సంబంధించినటువంటి ఒక కేసు. 1966 నుంచి ఈ కేసు మీద చాలా లావాదేవీలు జరిగినప్పటికి కూడా ఆ లావాదేవీలన్నింటినీ కూడా పరిగణలో తీసుకోకుండా 2020లో జరిగినటువంటి ఒక ట్రాన్సాక్షన్ని తీసుకొని అక్కడి నుంచి ఈ లావాదేవీల్లో మాకు కూడా హక్కు వస్తుందని చెప్పి 22nd century అన్నటువంటి ఒక ఇన్ఫ్రా కంపెనీ మీద ఒక పిటిషన్ ఆ యొక్క భూమి హక్కుదారులు వేయడం జరిగింది. దీని మీద సివిల్ కోర్టు కూడా కేసు పరిగణలో తీసుకునేటప్పుడు వీళ్ళేం చేశారంటే, Limitation Act ప్రకారం 12 ఏళ్లలోపే ఏదైనా దావా వేయాల్సి వస్తుంది, అంతకు మించితే దావా వేయాల్సినటువంటి Limitation Act ప్రకారం లేదు కదా అని చెప్పి వారు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే దీని మీద హైకోర్టులో కొన్ని వాదోపవాదాలు, ముఖ్యంగా జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ గారు దీన్ని తీసుకొని దీని మీద విచారణ చేసి ఆయన సూటిగా కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. Limitation Act అనేది మనకి క్లియర్గా ఉంది. లిమిటేషన్ యాక్ట్లో ఏదైనా ఒక లావాదేవీలు పూర్వీకుల ఆస్తిలో ఒకసారి ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత ఒకసారి ఒక లావాదేవీలు జరిగే పూర్వీకుల ఆస్తే కావచ్చు, కానీ ఒకసారి లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్ జరిగిన డేట్ నుంచి 12 సంవత్సరాల మీద దాని మీద ఏదైనా వివాదాలు ఉంటే సంబంధిత బంధువులు కానీ, వ్యక్తులు కానీ, లీగల్ హెయిర్స్ కానీ, ఇతరత్ర ఎవరైనా సరే ఏ కేసు అయినా వేయాలంటే 12 సంవత్సరాల పాటు ఉన్నటువంటి Limitation Act అనేది ఉంది. కానీ ఈ పర్టికులర్గా ఇప్పుడు మనం ఏదైతే సైటేషన్ మాట్లాడుకున్నామో ఈ కేసు 1966 నుంచి 2020 వరకు అనేక రకాల లావాదేవీలు జరిగాయి. కానీ వాటన్నిటినీ పరిగణలో తీసుకోకుండా కేవలం 2020లో జరిగిన ట్రాన్సాక్షన్ మాత్రమే చూపిస్తూ దాంట్లో మాకు హక్కు ఉంటుందని చెప్పి వీరు కేసు వేయడం, ఆ కేసుని సివిల్ కోర్టు కూడా యాక్సెప్టెన్స్ తీసుకోవడం అనేది సరైనది కాదు. సో Limitation Act స్పష్టంగా చెప్తుంది, ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ 12 సంవత్సరాల్లోపే కేసు వేయాల్సిన అవసరం ఉంటుంది తప్పించి ఒకసారి ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత 12 సంవత్సరాల లోపు ఆ కేసు వేయకపోతే అది స్వీకరణ కూడా పనికిరాదు. అంటే కోర్టు యాక్సెప్టెన్స్ కూడా ఇవ్వదు. Limitation Act ప్రకారం 12 సంవత్సరాల లోపే దానికి మాత్రం అందజేయాల్సి వస్తుంది తప్పించి 12 ఏళ్లు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసు వేసే అధికారం అన్నది అందులో ఎవరికి కూడా లేదు అని స్పష్టంగా నిన్న జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ గారు తన చారిత్రాత్మక తీర్పులో చెప్పడం జరిగింది. సో ఈ తీర్పు ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వెంచర్స్ లో కానీ, ఒక ప్రాపర్టీ కొనుక్కునేటప్పుడు కానీ, లీగల్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు కానీ, సేల్ డీల్ ఇచ్చేటప్పుడు, వీటన్నిటిని కూడా మనం పరిగణలో తీసుకునేటప్పుడు ఏదైనా ట్రాన్సాక్షన్ 12 years పాటు ఉన్నటువంటి Limitation Act లో కేసు లావాదేవీలు దావాలు వేయకపోతే ఆ కేసు అన్నది అసలు యాక్సెప్టెన్స్ కూడా తీసుకోవడం తగదు అని క్లియర్ గా స్పష్టంగా జరిగింది. సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా పూర్వీకుల ఆస్తి లావాదేవీల మీద కేసు వేయాలి అనుకుంటే ట్రాన్సాక్షన్ జరిగే అయ్యో మా తాతగారు గిఫ్ట్ డీడ్ ఇచ్చేస్తే సరే, మా నాన్నగారు ఒక గిఫ్ట్ డీడ్ ఇచ్చేసారని చెప్పి ఎప్పుడో 12 సంవత్సరాల తర్వాత వచ్చి కేసు వేయాలనుకుంటే కుదరని పని. సో ఇది మీకు అందరికి కూడా ఒక knowledge and information. So dear friends, ఇటువంటి లీగల్ సలహా సంప్రదింపులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే కింద తప్పనిసరిగా కాంటాక్ట్ మెసేజ్ బాక్స్లో మీరు మెసేజ్ చేయండి. నాకున్న పరిధి మేరకు, నాకున్నటువంటి లీగల్ పరిజ్ఞానం మేరకు మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఫ్యామిలీ ఇష్యూ అయినా సివిల్ మ్యాటర్స్ అయినా పర్వాలేదు, దేనికి సంబంధించిందైనా మనం తప్పనిసరిగా న్యాయ సలహా సంప్రదింపులు చేసుకుందాం. అదే కాకుండా మీకు సంబంధించినటువంటి ఏదైనా కోర్టు వివాదాల్లో కానీ లేక న్యాయ సలహా సంప్రదింపులు కావాలంటే తప్పనిసరిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మన లీగల్ టీం ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. ఒకవేళ కోర్టుల్లో వివాదాలు ఉంటే వాటికి పరిష్కారం అయ్యే దిశగా కూడా ప్రయత్నం చేస్తారు. Thank you so much.